ఫ్రెండ్స్, రాష్ట్రంలో 5200 స్కూల్స్ మూసివేత, CM సంచలన జీవో జారీ. ఫ్రెండ్స్, ఈ విషయాలను తెలుసుకున్న వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడు మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇన్ఫర్మేషన్ అనేది మనం చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ప్రభుత్వ స్కూళ్ళు మూసివేస్తున్నారు. ఆ రాష్ట్రంలో విద్యా వ్యవస్థగా దారుణంగా ఉన్నట్లు తెలుస్తోంది. అక్కడ పరిస్థితి ఆందోళనకరంగా ఉన్నట్లు ఆ రాష్ట్ర విద్యాశాఖ అభిప్రాయపడింది. ప్రభుత్వ స్కూల్లో విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గుతున్నట్లు అధికారులు చెబుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 1671 స్కూళ్లను మూసివేసినట్లుగా అదేవిధంగా విద్యాశాఖ కార్యాలయం వెల్లడించింది. ఇక సుమారు 3573 స్కూల్లో విద్యార్థులు చేరిక తగ్గిపోయిందని, ఆ స్కూల్లో 10 లేదా అంతకన్నా తక్కువ విద్యార్థులు చేరినట్లు ప్రభుత్వం చెప్పింది. 102 స్కూల్లో కేవలం ఒక విద్యార్థి మాత్రమే ఎన్రోల్ అయినట్లు వెల్లడించారు. పౌరీ జిల్లాలో అత్యధికంగా 315 స్కూళ్లకు మూసివేశారు. ఉధమ్ సింగ్ నగర్లో అత్యల్పంగా కేవలం 21 స్కూళ్ళు మాత్రమే మూసివేశారు. అయితే ఉత్తరాఖండ్ ప్రభుత్వం మాత్రం మరో ఆలోచన చేస్తున్నది. ఫిన్లాండ్ మెడికల్ను అనుసరించాలని చూస్తున్నది. మెరుగైన విద్యా ప్రమాణాలను పాటించేందుకు విద్యా వ్యవస్థను తీర్చిదిద్దాలని ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర విద్యాశాఖ మంత్రి 4 రోజుల పాటు ఫిన్లాండ్, స్విట్జర్లాండ్ దేశాల్లో పర్యటించారు. ఆల్మోరాలో 197, బల్గేరియాలో 53, చలియాలో 144, చంపల్లో 55, అలాగే చూసుకుంటే మొత్తం 5200 స్కూల్స్ మొత్తం మూసివేసినట్టు తెలుస్తుంది. అదేవిధంగా ఈ మూసివేసిన స్కూల్ స్థానంలో ఆ బిల్డింగ్లను అంగన్వాడీ కేంద్రాలుగా వాడేందుకు నిర్ణయించారు. హోమ్ స్టేట్, ఏఎన్ఎం గ్రామ్, అదేవిధంగా పంచాయతీ హాల్స్గా వాడనున్నారు. ప్రజల లబ్ధి కోసం ఆ స్కూళ్ళు వాడతామని విద్యాశాఖ అధికారి తెలిపింది.